T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం మీడియా మిత్రులకు. నా పేరు కడియాల కొండన్న, నాయ బ్రాహ్మణ స్టేట్ డైరెక్టర్. నిన్న రామకృష్ణ గారు సభలో మాట్లాడుతూ మా ఎమ్మెల్యే గారి గురించి ఆయనకు పరిచయం పెద్దగా లేదేమో, తెలియదేమో, తెలుసుకొని మాట్లాడింటే బాగుండేది. జనాలను తెలుసుకొని ఎమ్మెల్యే గారి గురించి తెలుసుకొని మాట్లాడింటే బాగుండేది. ఎవరో చెప్పిన మాటలు విని ఆయన మాట్లాడడము, రామకృష్ణ గారు మాట్లాడడము ఆయనకు తగదు. ఎందుకంటే ఆయన కూడా ఎమ్మెల్యేగా పనిచేశాడు. ఒక ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే ఈ పొద్దు గతంలో నాలుగు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా తెలుగుదేశం ప్రభుత్వంలో గవర్నమెంట్లో వచ్చినప్పుడు నాలుగు తూర్లు ఎమ్మెల్యేలు అయినారు నలుగురు. అత్యంత మెజార్టీ గెలిచినోడు మన దగ్గుపాటి ప్రసాద్ అన్న. ఎందుకంటే గతంలో ప్రభుత్వంలో వ్యతిరేకతతో అప్పుడు వీళ్ళకి నోరు రాలే. ఎందుకు రాలేదంటే లోపల వేసి కొడతారు. ఎందుకంటే గత ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తారు అంటే మాట్లాడితే అరెస్ట్ చేయడము, లోపల వేయడము. జగన్మోహన్ రెడ్డికి ఉత్సా, జగన్మోహన్ రెడ్డి అంటే ఉత్సా ఐదేళ్ళు బయటికి ఎవరు రాలే, ఎవరు మాట్లాడలే. ఈరోజు స్వేచ్ఛ ఇచ్చాడు chandrababu naidu. ప్రతి ఒక్కరు కూడా ఏమి ప్రభుత్వం పైన కానీ అట్లా మా ఎమ్మెల్యే పైన కానీ ప్రతి ఒక్కడు కూడా అర్హత లేనోడు కూడా ఈరోజు ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నారు. సోషల్ మీడియాలో అయితేనేమి, ఏమి మీడియా ద్వారా అయితేనేమి, సభల ద్వారా అయితేనేమి ప్రభుత్వాన్ని కూడా ఇంత స్వేచ్ఛ ఇస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరూ రెచ్చిపోతున్నారు. వీళ్ళందరికీ కూడా త్వరలో బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ ఈ సభంగా తెలియజేస్తున్నాం.